Hello friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి కానుకగా అమ్మఒడి తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక పిల్లవాడు ఉంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక్కొక్క పిల్లవాడికి పదహైదు వేల రూపాయలు చొప్పున జమ చేయడానికి అయితే సిద్ధమైపోయారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ విద్యార్థులకు మాత్రమే, అంటే ఈ విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి మాత్రమే డబ్బులు జమ కావు అనే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. ఇక కొత్తగా తీసుకొచ్చిన రూల్స్ ఏంటి, గతంలో ఉన్నటువంటి రూల్స్ ఏంటి, మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పబోతున్నారు, ఏంటి మనకు ఈ యొక్క తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకాన్ని ఏ తేదీ అమలు చేస్తున్నారని వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. ఇక వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎవరైతే పిల్లలను బడికి పంపిస్తున్న వంటి తల్లులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో హామీ ఇచ్చారో హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి ప్రతి ఏడాది కూడా, అంటే ప్రతి సంవత్సరం కూడా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకి ఈ తల్లికి వందనం పథకం అంటే అమ్మఒడి పథకం ద్వారా లబ్ధి చేకూరుస్తామని చెప్పడం జరిగింది. గతంలో కేవలం మనకు ఈ యొక్క అమ్మఒడి ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిల్లాడికి మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా ఎంతమంది పిల్లలు బడికి మరియు కాలేజీలకు వెళ్తుంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వీరికి డబ్బులు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే మనకు గతంలోనే చెప్పడం జరిగింది. ఇప్పుడు మరొకసారి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. ఇక గత ప్రభుత్వంలో అనేకమైన రూల్స్ అనేవి ఉండేవి. అంటే ఈ యొక్క పథకాలకు ఇన్కమ్ క్యాస్ట్ కడుతున్నా కూడా మిగిలినటువంటి వాళ్ళు నాలుగు చక్రాల వాహనాలు కలిగిన వాళ్ళు, కరెంటు బిల్లు ఎక్కువగా వస్తున్న వారు, ఇలా కేటగిరీల వారీగా వాళ్ళకైతే ఈ యొక్క పెన్షన్ అనేది పెన్షన్ ఈ యొక్క పథకాన్ని అయితే ఇవ్వ ఇవ్వలేదు. గతంలో మనకు న్యూస్ వచ్చినా కూడా కేవలం ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకు మాత్రమే వర్తిస్తుంది అని చెప్పినా కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ఈ ప్రకటన ఖండించడం జరిగింది. ఇక ఈ వార్త తప్పుడు వార్త, ఏ స్కూల్లో చదువుకున్నా కూడా ఈ అందరికీ కూడా ఈ పథకం వర్తిస్తుందని అయితే ఆయన చెప్పడం జరిగింది.
కాబట్టి మీరు ఎవరైతే విద్యార్థులు తల్లిదండ్రులు ఉన్నారో ఈ పత్రాలన్నీ రెడీగా పెట్టుకోండి. ముఖ్యంగా చూసుకుంటే మనకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆధార్ కార్డు, రేషన్ కార్డు మీది ఎంతమంది పిల్లలు ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మరియు ప్రైవేట్ స్కూల్లో ఎంతమంది చదువుతున్నారు అనే విషయాన్ని ధృవీకరించుకొని ఆ విధంగా యొక్క పథకాన్ని అమలు చేయడానికి ముందుకు వెళ్తామని కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే అమలు తెలియజేశారు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పిల్లలు స్కూలు మరియు కాలేజీలకు వెళ్తున్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఎనభై శాతం హాజరు అనేది ఉండాలి. ఈ ఎనభై శాతం హాజరు ఉంటేనే ఈ తల్లికి వందనం అంటే ఈ అమ్మ ఒడి కింద ఒక్కొక్క పిల్లవాడికి పదహైదు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.